ఏమో అవునా కదా, స్క్రిప్ట్ ఒక్కటి కరెక్ట్ ముందరే.
నువ్వు నాతో నాలుగు రూపాయలనే చెప్పినావు.
ఆమె నెంబర్ తీసుకొని ఆమెతో కూడా మాట్లాడతా.
నువ్వు బ్యాగ్ లెక్కాచారం నువ్వే వేయి, నువ్వు ప్రింటింగ్తో సహా నాకు చెప్పింది. నువ్వు నాతో మొన్న మాట్లా సరే ఇవన్నీ వద్దు, పంచాయతీ వద్దు,
ముందే చెప్పాలి కదా.
దేవుడి కోసం నేనే మీరు దేవుడి కోసం నువ్వు కష్టానికి నువ్వు నాతో మాట్లాడినప్పుడు కష్టాని కోసం చెప్పినావు. అక్క ప్రింటింగ్ కావాలంటే చార్జెస్ సపరేట్. నువ్వు ఏది చెప్పకు. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శరవణ భవ. అందరికీ నమస్కారము. నా పేరు నాగుల సందీప్ శర్మ. మహావీర్ సర్కిల్ నందు ఉన్న శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో ఆలయ అర్చకుడిగా గత పది సంవత్సరాలుగా చేస్తున్నాను. ఈ పది సంవత్సరముల నుంచి ఆలయ అభివృద్ధి కోసం మేము ఎన్నో చేస్తూ వచ్చాము. ఇప్పుడు మేము ఆలయ అభివృద్ధి చేస్తుంటే గవర్నమెంట్ ఆఫీసర్లు కావచ్చు అందరూ అడ్డుకుంటున్నారు. గత ఐదు సంవత్సరాల నుంచి మాకు ఎన్నో ఇబ్బందులు జరిగాయి ఆలయంలో. ఆ రోడ్డు డెవలప్మెంట్ అని చెప్పి రోడ్డుని వేశారు. వేసిన ఐదు సంవత్సరముల నుంచి మేము ఎన్నో ఇబ్బందులు పడినాము. గుడికి ఆనుకొని కరెంటు పోలు పెట్టారు. కరెంటు పోలు నుంచి మాకు మూడు నాలుగు సార్లుగా షార్ట్ సర్క్యూట్ అయ్యాయి. అగ్ని ప్రమాదాలు చాలా విధంగా జరిగాయి. అలాగే ఇక్కడ రోడ్డు డెవలప్మెంట్ అన్నప్పటి నుంచి ఇక్కడ భిక్షగాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఆ భిక్షగాళ్ళు వాళ్ళకి ఏమీ లేనప్పుడల్లా గుళ్ళోకి దూరి ఏవో ఒకటి తీసుకొని వెళ్ళి ఏవో ఒకటి మా గుడి సామాన్లన్నీ తీసుకొని వెళ్ళి అమ్మేసుకొని డబ్బులు తీసుకున్న రోజులు కూడా ఉన్నాయి. హుండీలు మూడు మాటలు దొంగతనాలు జరిగాయి. ఎవరు వచ్చి ఏ అధికారులు వచ్చి మా గుడిని ఇట్లా ఇట్లా జరిగింది మీకు సంరక్షణగా ఏదైనా చేస్తామని చెప్పిన వాళ్ళు ఎవరూ లేరు. ఇప్పుడు మేమేదో మా గుడిని కొంచెం సంరక్షణ చేసుకోవాలి, బాగా డెవలప్ చేసుకోవాలి అనుకునేటప్పటికీ గవర్నమెంట్ ఆఫీసర్లు అందరూ వస్తున్నారు. పై మతస్థులందరూ మాకు ఇబ్బందులు పెడుతున్నారు. ఇది చాలా ఇబ్బందిగా ఉంది మాకు. ఈ గుడిని తీసేయాలంటే కనుక సామాన్యది కాదు. రోడ్డు రానప్పటి నుంచి గుడి ఉంది. అందరూ గుర్తించాలి ఏంటంటే కనుక రోడ్డు లేనప్పటి నుంచి గుడి ఉంది. ఇప్పుడు వచ్చి రోడ్డు డెవలప్ అయింది, గుడిని తీసేయాలంటే కనుక ఇది ఎంతో విరుద్ధం అండి. మీరందరూ గమనించాలి. ప్రతి ఒక్క గవర్నమెంట్ ఆఫీసర్లకి చెప్తున్నది ఏంటంటే కనుక రోడ్డు లేనప్పటి నుంచి గుడి ఉందండి. ఇప్పుడు వచ్చి రోడ్డు వేసేసాము, గుడిని తీసేయాలంటే కనుక ఇది భావ్యం కాదు. మీరందరూ గుర్తించారు.
నమస్కారం అండి, నా పేరు సతీష్ కుమార్. నేను ఇప్పుడు ప్రస్తుతం నాకు యాభై మూడు సంవత్సరాలు. నాకు పదవ సంవత్సరం నుంచి నేను ఈ ఆర్ట్స్ కాలేజీకి క్రికెట్ ఆడేవాడానికి వచ్చేవాడిని. ఇప్పుడు ఈ గుడి దగ్గరికి రోడ్డు వచ్చింది కానీ రోడ్డు దగ్గరికి గుడి రాలేదండి. అది గమనించాలా. రోడ్డుకి ఎంతో దూరంలో ఉన్నది గుడి. ఈ రోడ్డు కూడా డెవలప్మెంట్ కోసం అధికారులు నిజంగా వేసి ఉంటే రిమ్స్ పడినప్పుడు వేసి ఉండాలా, లేదంటే కలెక్టరేట్ పడినప్పుడు వేసి ఉండాలా. కానీ గత ప్రభుత్వంలోని ముఖ్యమంత్రి తన పార్టీ కార్యాలయము కట్టుకో కట్టుకునేటప్పుడు వేసిన రోడ్డు అండి ఇది. ఈ రోడ్డు ఈ రోడ్డు వేసింది గత ముఖ్యమంత్రి తన పార్టీ కార్యాలయం కట్టుకోవటం కోసం వేసిన రోడ్డు. అప్పుడు జరిగిన డెవలప్మెంట్ కడపలో ఎక్కడా జరిగిన డెవలప్మెంట్ ఈ ఈ రోడ్డు పైనే జరిగింది. మా గుడి ఆ రోడ్డుకి ఏమాత్రం అడ్డం లేదు. గుడి విస్తరణ రోడ్డు విస్తరణ కోసం మా మేమే ఇంకా వెనక్కి సర్దుకున్నాం కానీ గుడి దగ్గరికి రోడ్డు రాలేదండి. రోడ్డే గుడి దగ్గరికి వచ్చింది. దయచేసి అధికారులందరూ గమనించి గుడి జోలికి రాకుండా భక్తుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండాలని కోరుకుంటా ఉన్నాను. ఈ రోడ్డు పైన కా గత కార్పొ కమిషనర్ కూడా కార్పొరేటర్ కమిషనర్ కూడా మా ఆలయాన్ని కూల్చినాడు. అది కూడా ఇంతకుముందు మేము పత్రికాముఖంగా మీడియా ముఖంగా తెలి తెలియజేసుకున్నాం. మా బాధలను పట్టించుకునే ఏ నాయకుడు ఇక్కడ సపోర్ట్ మాకు లేడు. ఏ రాజకీయ నాయకుడు వచ్చి ఇక్కడ తీర్థప్రసాదాలు స్వీకరించే వరకే కానీ మా గుడి కోసం సహకరించిన ఏ రాజకీయ నాయకుడు లేరండి. మాకు కేవలం భక్తులు మాత్రమే సహకరిస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్న నిర్మాణం కూడా భక్తుల సహకారంతోనే జరుగుతుంది తప్ప రాజకీయ నాయకుల సహకారంతో కాదు. దయచేసి గమనించి భక్తుల మనోభావాలు దెబ్బతీయకుండా ఈ గుడి జోలికి రాకుండా ఉండాలని కోరుకుంటున్నాను. రోడ్డు గుడి దగ్గరికి రాలేదండి, గుడి రోడ్డు దగ్గరికి రాలేదండి, రోడ్డే గుడి దగ్గరికి వచ్చింది. గమనించాలి. ఇప్పుడు ఈ రోడ్డు వేసేటప్పుడు గుడి వాళ్లకు ఒక్క విషయం కూడా చెప్పకుండా, ఒక్క మాట కూడా చెప్పకుండా కరెంట్ ఆఫీస్ వాళ్ళు వేసిన ఈ గుడి గోడకు ఆనుకొని వేసిన కరెంటు పోల్ వల్ల మూడు మాటలు అగ్ని ప్రమాదం జరిగిందండి. లోపల ఎంతో లక్షల రూపాయలు విస్త విలువైన వస్తువులు మేము నష్టపోయినాం. ఆ పోల్ను ఆధారంగా చేసుకుని మూడు మాటలు దొంగతనాలు జరిగినాయి. గుడిలోని స్వామికి సంబంధించిన వెండి కిరీటం పోయింది, అల్యూమినియం డోర్స్ పోయినాయి, హుండీ ఎత్తుకుపోయినారు. ఇంత జరిగిన తర్వాత మేము కంప్లైంట్ చేసినా కూడా పట్టించుకునేవాడు లేరు, రికవరీ చేసి ఇచ్చినవాడు లేరు. ఒక్కసారి మాత్రం ఉండి డబ్బులు మాత్రం రికవరీ చేసి ఇచ్చారు. వెండి కిరీటం కానీ ఇంతవరకు రికవరీ చేసి ఇవ్వలేదు. మా అల్యూమినియం డోర్స్ ఇంతవరకు రికవరీ చేసి ఇవ్వలేదు. అల్యూమినియం డోర్స్ వాల్యూనే యాభై వేల రూపాయలు, నాలుగు డోర్స్ అండి.
రేపు ఉదయం వచ్చి కార్పెంటర్ బిగిస్తాడు. అటువంటి నైట్ టైంలో తీసుకుపోయింది.
చాలా ఇబ్బంది.
కరెంటు పోల్ వేసినందువలన అది కేవలం నిచ్చెన మాదిరి ఉండడం వల్ల దాని నిర్మాణము దాన్ని ఆసరా చేసుకొని మూడు మాటలు దొంగతనాలు జరిగినాయి, మూడు మాటలు లోపల అగ్ని ప్రమాదాలు జరిగినాయి. మా అదృష్టం బాగుండి భక్తులు లేని సమయంలో జరగటం వల్ల మేము ప్రాబ్లమ్స్లో పడలేదు.
ఒక భక్తుడికి జరిగి.
బయట బయట పోయే భక్తులు చూసి అక్కడ ఉండే ఫోన్ నెంబర్ చూసి స్వామికి ఫోన్ చేసి స్వామి లోపల నిప్పు అంటుకునేదంటే మేము పరిగెత్తుకుంటూ వచ్చి దాన్ని ఆఫ్ చేసుకున్నాము. ఒకసారి మాత్రం ఒక కరెంటు ప్రాబ్లం షార్ట్ సర్క్యూట్ వల్ల ఒక భక్తుడు ఎగిరి పడ్డాడు. కాకపోతే ప్రాణాపాయం జరగలేదు కాబట్టి మేము కొంచెం ఊపిరి పీల్చుకోగలిగినాము.